ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చంద్ర, ఈ ఆస్తంతా కూడా అపూర్వ పేరు మీద రాయకు, కూతురు నక్షత్ర ఉంది కదా అని భూమి అంటుంది. ఆ ఉంది అని శరత్చంద్ర అంటాడు. అయితే నక్షత్ర పేరు మీద ఆస్తి రాసి ఇచ్చేయి అని భూమి చెప్పడంతో అమ్మాయి అటు తిప్పి ఇటు తిప్పి నువ్వు చెప్పమన్నదే చెప్తుందిలే అని గోరింటాకు పిన్ని చాలా సంతోషపడుతూ ఉంటే అపూర్వ మళ్ళీ సంతోషపడుతూ ఉంటుంది. అలాగే శోభ రాస్తాను అని శరత్చంద్ర అంటాడు. ఏంటి చంద్ర, ఇంత చెప్తున్నా కూడా మళ్ళీ ఆస్తి రాయమని చెబుతూనే రాస్తాను అని చెప్తున్నావు. నేను చెప్పాను కదా, ప్రేమని ఖరీదుతో వేలకట్టలేము. నువ్వు ఆస్తి రాసిచ్చి రుణం తీర్చుకుందామని అనుకుంటున్నావా? అది రుణం తీర్చుకోవడం ఎలా అవుతుంది? ప్రేమని ప్రేమ చూపించే వారి రుణం తీర్చుకోవాలి, అంతేగాని ఇలా ఆస్తులతో కాదు. కాబట్టి నువ్వు అపూర్వ కానీ అపూర్వ కూతురు నక్షత్ర పేరు మీద కానీ ఆస్తిని అస్సలు రాయకూడదు చంద్ర, రాయకూడదు. అలా రాస్తే వాళ్ళ ప్రేమని అవమానించినట్లు అవుతుంది. రాయవు కదా చంద్ర, రాయకూడదు అని భూమి చెప్తూ ఉంటుంది. అలాగే అని శరత్చంద్ర అంటాడు. తర్వాత భూమి చాలా కోపంగా అపూర్వ ముందుకు వచ్చి నిల్చొని చేతిలో ఉన్న ఫోన్ని లాక్కొనేస్తూ అందరి ముందట అపూర్వ ఫోన్ లాక్కునేసరికి ఏం మాట్లాడలేకపోతుంది. అమ్మాయి సాక్ష్యాల్ని ఇలా చేతిలో పట్టుకొని బహిరంగ తిరగకూడదు, దానిని లోపల జాగ్రత్తగా దాచిపెట్టాలి. నువ్వేంటమ్మా ఇలా చేతిలో పట్టుకున్నావు, ఇప్పుడు ఆ భూమి ఫోన్ ఎలా లాక్కుందో అని గోరింటాకు పిన్ని అంటే అపూర్వ మాత్రం చాలా షాకింగ్గా భూమి వైపుకు చూస్తూ ఉంటుంది. భూమి శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఉన్న టేబుల్కేసి ఫోన్ని పగలగొట్టేస్తూ ఉంటుంది. నేను చెప్పాలనుకున్న మరొక రహస్యం ఏమిటో తెలుసా? నా మరణ రహస్యం. నేను ఎందుకు చనిపోయాను, ఎవరి వల్ల చనిపోయాను, ఆ విధాత అనుమతి దొరికినప్పుడు నేను తప్పకుండా చెబుతాను అని భూమి చెప్పడంతో అమ్మయ్య అని కృష్ణప్రసాద్ అపూర్వ రిలాక్స్ అయిపోతారు. కానీ ఒక్క విషయం చెప్పాలి, నేను ఈ నాట్యకళ వల్ల చనిపోలేదు, నువ్వు నాట్యకళ వల్ల చనిపోయాను అని దాని మీద ద్వేషం పెంచుకున్నావు. ఆ ద్వేషాన్ని నువ్వు పూర్తిగా మనసులో నుండి తుడిచేయాలి. నాట్యకళ పైన నువ్వు పెంచుకున్న ద్వేషాన్ని పూర్తిగా తుడిచేయాలి చంద్ర, తుడిచేయాలి అని భూమి చెబుతూ ఉంటుంది. అలాగే శోభ అని శరత్చంద్ర అంటాడు. నా పేరు మీద నక్షత్ర వల్ల కాలేజీలు కట్టిస్తున్న భవనానికి నా పేరు పెట్టడమే కాదు, దానికి నువ్వు విరాళం ఇవ్వటమే కాదు, దగ్గర నుండి నువ్వే ఆ భవనాన్ని పూర్తి చెయ్యాలి అని భూమి చెప్పడంతో అపూర్వ మరింత షాకింగ్గా వింటూ ఉంటుంది. కట్టిస్తావా చంద్ర, కట్టిస్తావా అని భూమి అడగటంతో అలాగే శోభ దగ్గరుండి కట్టిస్తాను అని శరత్చంద్ర మాట ఇస్తాడు. భూమి కృష్ణప్రసాద్తో ఏమైతే చెప్పిందో చెప్పిందే చెప్పినట్లుగానే పూర్తి చేసేసింది అని కృష్ణప్రసాద్ చాలా సంతోషంగా మరింత షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను నా పాత చంద్రని చూస్తున్నాను, ఎప్పటికీ ఇలాగే ఉండాలి శరత్చంద్ర అని భూమి మెల్లగా స్పృహ కోల్పోతూ కింద పడిపోతూ ఉంటే భూమి భూమి అంటూ మీరా చరణ్ ఇద్దరు భూమిని పట్టుకుంటారు. బిందు త్వరగా వెళ్ళి వాటర్ తీసుకురా అని చరణ్ చాలా హడావిడి చేస్తూ ఉంటాడు. బిందు వాటర్ తీసుకురావడంతో నీళ్ళు చల్లిలే అమ్మాలే అని మీరా దగ్గరుండి లేపుతూ ఉంటారు. లోపలికి తీసుకువెళ్ళండి అని శరణ్ చెప్పటంతో మెల్లగా భూమిని నడిపించుకుంటూ తీసుకుని వెళ్తారు. వెళ్తున్న భూమి అపూర్వ వైపుకు చూసి నవ్వుకుంటూ వెళ్తూ ఉంటుంది. అపూర్వేమో కోపంగా రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. తర్వాత గగన్ ఇంకా మంచి నిద్రలో నిద్రపోతూ ఉంటే ఫోన్ ఒకటే మోగుతూ ఉంటుంది. నక్షత్ర గగన్కి కాల్ చేస్తూ ఉంటుంది. ఫోన్ ఎక్కడ అని గగన్ కళ్ళు మూసుకొని బెడ్ పైన ఫోన్ వెతుక్కుంటూ ఉంటాడు. ఆ ఫోన్ కాస్త ఎక్కడో టేబుల్ పైన ఉంటుంది. అరే ఫోన్ ఇక్కడ లేదులే అని గగన్ కళ్ళు మూసుకొని ఆ టేబుల్ దగ్గరికి వచ్చేసి హలో ఎవరు అని అడుగుతూ ఉంటే, బావా నేను బావా నక్షత్రని అని నక్షత్ర అని చెబుతుంది. ఏ ఏంటి పొద్దు పొద్దునే ఈ డిస్టర్బెన్స్, అసలు నువ్వు నాకు కాల్ చేయొద్దు అని చెప్పాను కదా, ఎందుకు చేశావు అని గగన్ అరుస్తూ ఉంటాడు. బావా నా మనసు నిన్ను పిలుస్తుంది బావా అని ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నావు ఏంటి, నువ్వు ఎలా తెప్పించిపోతున్నాను బావా అని అంటే, ఏ పొద్దు పొద్దునే నీకు పిచ్చి పట్టిందా, ఫోన్ పెట్టేసే, అలా మాట్లాడొద్దు అని ఎన్నిసార్లు చెప్పాను అని గగన్ ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. బావా ఆగు బావా, ఒక క్షణం ఆగు బావా, ఈరోజు నా బర్త్డే బావా, అయితే happy birthday to you, happy birthday to you అని చెప్పు బావా చెప్పు అని నక్షత్ర అడుక్కుంటూ ఉంటుంది. నీకు నువ్వే చెప్పేసుకున్నావు కదా, ఇక నేనెందుకు చెప్పడం, నీలాంటి వాళ్ళకి అసలు బర్త్డే విషెస్ చెప్పి నేను నా టైం వేస్ట్ చేసుకోను, నీతో ఫోన్ మాట్లాడడమే వేస్ట్ అని మళ్ళీ గగన్ ఫోన్ పెట్టేస్తూ ఉంటే, బావా ఫోన్ కట్ చేసావే అనుకో, మరుక్షణం నేను మీ ఇంట్లో ఉంటాను, వెంటనే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావన్న మెసేజ్ని ఆంటీకి చూపించేస్తాను అని అపూర్వ నువ్వేం సమాధానం చెప్పకుండానే అని అంటుంది. ఏంటి నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా, ఇలా బ్లాక్మెయిల్ చేయొద్దు అని నేను నీకు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాను, మా అమ్మకి చెప్పిన విధంగా నువ్వు నమ్మిస్తుంది అని నాకు చాలా బాగా తెలుసు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. బావా ఆంటీకి సమాధానం చెప్తావు, ఈరోజు నా బర్త్డేకి చెప్పుకోవాలో నాకు చాలా బాగా తెలుసు అని గగన్ వార్నింగ్ ఇస్తాడు. బావా సరే ఆంటీకి సమాధానం చెప్పుకుంటావు, నాకు ఈరోజు బర్త్డేకి నువ్వు వచ్చి కేక్ తినిపించలేదే అనుకో, అకౌంట్లో మొత్తం హల్చల్ చేసేస్తావు అని చెప్పాను కదా గుర్తుందా బావా అని అపూర్వ. అప్పుడు సోషల్ మీడియా అంతటికీ సొసైటీకి నువ్వేం సమాధానం చెప్తావు అని ఆ నక్షత్ర అడుగుతూ ఉంటే గగన్ షాకింగ్గా వింటూ ఉంటాడు. ఏంటి బావా షాక్ అయిపోయావా, మాట్లాడటం లేదు అని నక్షత్ర అంటుంది. హలో నేనేమీ షాక్ అవ్వట్లేదు, ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చానే అనుకో, నువ్వు నన్ను బర్త్డే పార్టీకి పిలిచాను అని పిలిచావే అనుకో, అసలు నువ్వు పిలిస్తేనే మీ నాన్న నీకేం చేస్తాడో అది గుర్తుపెట్టుకో, అప్పుడు నీకే ప్రాబ్లం అవుతుంది. ఏంటి ఇప్పుడు నువ్వు షాక్ అయ్యావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. చూడు బావా అవన్నీ నా హెడేక్స్ నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం బర్త్డే పార్టీకి రావాలి, అందరికన్నా ముందు కేక్ కట్ చేసి నువ్వే నాకు తినిపించాలి, నువ్వు వస్తున్నావు అంతే, లవ్ you బావా అని ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. అలా నక్షత్ర ఫోన్ పెట్టేయడంతో how dare you అని గగన్ కోపంతో రగిలిపోతూ పళ్ళకేసి చేతుల్ని గుద్దుతూ ఉంటాడు. ఈ నక్షత్ర ఏదైనా చెయ్యాలి అనుకుంటే నవగ్రహాలు ఏకమైనా కూడా నన్ను ఎవరు కూడా ఏమీ చెయ్యలేరు. నేను అనుకున్నది సాధించే తీరుతాను అని నక్షత్ర తనకు తానే చెప్పుకుంటూ ఉంటుంది. గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటే, హలో బ్రో ఇంకెప్పుడు అని గగన్ అంతరాత్మ బెడ్ పైన దర్శనం ఇస్తూ ఉంటుంది. గగన్ అంతరాత్మ గెటప్ చాలా విచిత్రంగా కామెడీగా ఉంటుంది. పొద్దు పొద్దున్నే బుర్రపాడు చేసుకుంటే జేబులో ఉన్న డబ్బుకి అంతా కూడా నీకే ప్రాబ్లం అవుతుందిరా అని అంతరాత్మ మాట్లాడుతూ ఉంటే, ఆ అంతరాత్మను చూసుకొని గగన్ చాలా షాకింగ్గా నోరు తెరుచుకొని, ఏ ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి, చీపుగా ఆ క్రోడిలా అని గగన్ అంటాడు. చీపుగా ఉంది అని గగన్ అంటే, ఏయ్ ఏంటి చీపుగా కనిపిస్తుందా? థింకింగ్లో థామస్ ఆల్వా ఎడిసన్లా, యాక్షన్లో బాలకృష్ణలా, ప్రేమించటంలో చిరంజీవిలా కనిపిస్తూ ఉంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని గగన్ అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతావా లేదా అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే, నీకు పరిష్కారం చెప్పటానికే నువ్వేదో ఉమెన్ ప్రాబ్లంలో ఉన్నావు కదా, ఆ సమస్యని సాల్వ్ చేయటానికే వచ్చాను. నేను లవ్ గురువుని, నేను చిరంజీవి కంటే గ్రేట్ తెలుసా అని అది ఇది ఇంగ్లీష్లో తెగ మాట్లాడిస్తూ ఉంటే, నీ ముఖానికి అసలు ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడడానికే రావట్లేదు, నువ్వు ఇంగ్లీష్ భాష ఇజ అని మాట్లాడుతున్నావు. అసలు నువ్వు చిరంజీవితో పోల్చుకోకు, నువ్వెక్కడా ఆయనెక్కడా, మర్యాదగా వెళ్ళు.